సంక్రాంతికి తెలంగాణలో kingfisher బీర్లు బంద్. జనవరి 8 తెలంగాణలో సంక్రాంతి పండుగకు ముందే మందుబాబులకు చేదు వార్త ప్రకటించనుంది. బెవరేజెస్ కార్పొరేషన్కు బీర్ల సరఫరా నిలిపివేస్తున్నట్లు యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ ప్రకటించింది. దీంతో ఆ సంస్థ నుంచి తెలంగాణ రాష్ట్రానికి వచ్చే kingfisher, హెనికిన్ బీర్ల సరఫరా ఆగిపోనుంది. ఈ మేరకు బీర్ల కంపెనీలు ఒక ప్రకటనలో వెల్లడించాయి. కింగ్ఫిషర్తో పాటు హీన్కెన్ బీర్ల సరఫరా తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు కంపెనీ ప్రకటించింది. స్టాక్ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో కంపెనీ ఈ నిర్ణయానికి రెండు ప్రాథమిక కారణాలను పేర్కొంది. 2019-20 ఆర్థిక సంవత్సరం నుంచి యునైటెడ్ బ్రూవరీస్ బీర్ ప్రాథమిక ధరను సవరించలేదు. దాంతో రాష్ట్రంలో కంపెనీకి గణనీయమైన ఆర్థిక నష్టం వాటిల్లింది. టీజీబీసీఎల్ ద్వారా గత బీర్ సరఫరాలకు సంబంధించి మీరిన చెల్లింపులు పరిష్కరించలేదు. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద బీర్ తయారీదారు అయిన హీన్కిన్ ఎన్వీ యూనిట్ యూపీ రెగ్యులేటరీ ఫైలింగ్లో ఈ రెండు సమస్యల కారణంగా టీజీబీసీఎల్కి kingfisher beer నిరంతర సరఫరా ఆచరణీయంగా లేదు. తెలంగాణ బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్కి బీర్ సరఫరాను తక్షణమే నిలిపివేయాలని నిర్ణయించామని యునైటెడ్ బ్రూవరీస్ తెలిపింది.